ముందుగా వేదిక మీద ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య అతిథి కృష్ణా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూనా రామ్జీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి రెక్టర్ బసవేశ్వరరావు గారికి, దాని తర్వాత రిజిస్ట్రార్ ఉషా గారికి, ప్రిన్సిపల్ విజయ్ కుమారి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటికే మాట్లాడిన పెద్దలందరూ కూడా అనేక విషయాలు ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం, ఈ ఓటర్స్ డే యొక్క విశిష్టత వారి ఇందాక మాటల్లో చెప్పడం జరిగింది. 1950లో మనం మన రాజ్యాంగాన్ని నిర్మించుకుంటే అప్పటి నుంచి మన ఓటుని, మన నాయకుడిని మనమే నిర్ణయం చేసుకోవాలి అని చెప్పి ఈ ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పిస్తూ మన ప్రతి ఒక్కరు కూడా వారి ఓటేసి ఏ నాయకుడిని ఎన్నుకోవాలి అనేది మన నిర్ణయం మనమే చేసుకోవాలని చెప్పి ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ రాజ్యాంగం నిర్ణయం చేసుకుంది. అది మనమందరం కూడా ఈ రోజున గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ ఓటర్ల దినోత్సవం మనం జరుపుకుంటున్నాం? ఎందుకు అంటే ఇది చాలా ముఖ్యమైనది. ఈ దేశ భవిష్యత్తుని మనం నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత, యువకులు ఈరోజు మీరందరూ రేపటి భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు మీరే. కనుక మీరందరికీ కూడా ఈ ఓటు యొక్క విలువ తెలవాలని చెప్పి ఈరోజు ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాలు చేస్తాం జరుగుతుంది. మనకి 1950లో మన కాన్స్టిట్యూషన్ వస్తే 2011లో ఈ ఓటర్ల దినోత్సవాన్ని అనౌన్స్ చేసింది. అంటే 61 సంవత్సరాల తర్వాత ఈ ఓటర్ల దినోత్సవం. ఎందుకు అంటే ఓటు యొక్క విలువ ప్రతి ఒక్కరికి కూడా తెలియట్లేదు ఇంకా పూర్తి స్థాయిలో. అందరికీ కూడా దాని యొక్క విశిష్టత, దాని యొక్క ముఖ్యమైన ప్రాధాన్యత ప్రతి ఒక్కరికి కూడా తెలవాలి అనే ఉద్దేశంతో ఈ ఓటర్ల దినోత్సవాన్ని 2011లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 16 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. వాస్తవానికి ఇది జనవరి 25వ తారీఖు, అంటే రేపు మనకి ఓటర్స్ డే. కానీ రేపు ఆదివారం రావటం, మీరు ఇక్కడ సెలవు కాబట్టి ఒకరోజు ముందు మీ సార్ ఈ రోజున ఈ ఓటర్స్ డేని చెయ్యాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఇందాక మాట్లాడినట్టు ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు అనేది చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ప్రతి ఒక్కరు మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే మన భవిష్యత్తుని మనం నిర్ణయం చేసుకోవాలి. మనం ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని, దాని ద్వారా వచ్చే మన ముఖ్యమంత్రిని అవనివ్వండి, ప్రధానమంత్రిని అవనివ్వండి, అవన్నీ కూడా నిర్ణయం చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉంది. 1950లో ఏర్పాటు చేసినప్పుడు 21 ఇయర్స్ ఏజ్కి ఓటు హక్కు అనేది ఉండేది. కానీ రాను రాను యువత వారి నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి, ఎక్కువ యువతకి ప్రాధాన్యత వాళ్ళు తీసుకోవాలి, మంచి చెడు ఆలోచించాలి అని ఒక ఆలోచనతో 1989లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న టైముల్లో, ఆ టైముల్లో దాన్ని 18 సంవత్సరాలు అంటే 18 ఇయర్స్కే ఓటు హక్కు కల్పించాలి అని వారు చేయటం జరిగింది. ఎందుకంటే యువత భవిష్యత్తు ఎప్పుడు కూడా దేశ భవిష్యత్తు అంటే యువత భవిష్యత్తు. ఈ యువత చేతుల్లోనే దేశం యొక్క నిర్ణయం ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆ రోజున 21 ఇయర్స్ ఏజ్ నుంచి 18 ఇయర్స్కి మారవటం జరిగింది. కనుక ఈ రోజున మీరందరూ కూడా ఓటు అనేది జస్ట్ ఏదో మనం వెళ్ళి మన హక్కు అనేలాగా భావించకుండా అది మన బాధ్యత అనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఈరోజు ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఒక చిన్న పొరపాటు ఈరోజు మన ఓటు వల్ల ఏమవుతుందిలే, ఒక్క ఓటు వల్ల ఏమవుతుంది అని అనిపించవచ్చు చాలామందికి. కానీ ఒక్క ఓటు వల్ల అనేక రాజ్యాలు నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ పైన ఉన్నటువంటి వ్యక్తి మారాడో ఒక్క ఓటు వల్ల అన్ని నిర్ణయాలు కూడా మారిపోతూ ఉంటాయి. కనుక ప్రతి ఓటు ఇంపార్టెంట్. మన ఓటు వేయటమే కాదు, మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా ఓటు వేయించే విధంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోండి. ఎందుకంటే రేపు రోజున మీరందరూ కూడా ఏ ఉద్యోగాల రీత్యానో లేదంటే రాజకీయాల్లో కూడా కొంతమంది రావచ్చు ఇందులోంచి, లేదంటే ఏదో ఒకటి వ్యాపారాలు పెట్టుకోవచ్చు. కానీ ఏ వృత్తిలో ఉండండి, ఎక్కడైనా ఉండండి, ఓటు సమయానికి మాత్రం మీ ప్రాంతానికి మీరు వెళ్ళి అక్కడ ఓటు వేసే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఒకవేళ ఇక్కడికి రాకపోతే మీరు ఏ ప్రాంతంలో ఉంటున్నారో అక్కడ ఓటు నమోదు చేసుకోండి తప్ప మీరు కంపల్సరీగా ఓటు అనేది మన హక్కు. ఆ హక్కుని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. కేవలం ఒక ఎమ్మెల్యే, ఎంపీఏ కాదు, ఒక వార్డు మెంబర్ కూడా ఇంపార్టెంటే. మీరు ఒక వార్డ్ మెంబర్ అవనివ్వండి, ఒక పంచాయతీ ప్రెసిడెంట్ అవనివ్వండి, ఎంపీటీసీ అవనివ్వండి, జెడ్పీటీసీ అవనివ్వండి, మున్సిపాలిటీ అవనివ్వండి, ఏ ఎలక్షన్ ఉన్నప్పటికీ ఆ ఎలక్షన్లో మీరు ఓటు వేసి దాన్ని గెలిపించుకోవాలి. ఈరోజు ఒక వీధి లైట్, ఒక స్ట్రీట్ లైట్ ఏదన్నా పోయిందనుకోండి, అది ఎమ్మెల్యే ఏం చేయలేడు, ఎంపీ ఏం చేయలేడు. అది మీ దగ్గర ఉన్నటువంటి ఒక వార్డ్ మెంబరు లేదా పంచాయతీ ప్రెసిడెంట్ వాళ్ళే అది తీసుకోవాలి. సో ఎవరు ఇక్కడ ఉన్నటువంటి సమర్థుడు అనేది. సో ప్రతి సెక్షన్లో కూడా ప్రతి ఒక్క లెవెల్లో, అది వార్డ్ మెంబర్ నుంచి పైన ఎంపీ వరకు ఏ లెవెల్లో అయినా కానీ ఎవరు మంచి వ్యక్తి, ఎవరు ఎటువంటి వ్యక్తి అనే ఒక ఆలోచన మీలో రావాలి. ముందు మీరు ఆ ఆలోచన అనేది ప్రతి ఒక్కరూ కూడా పెంచుకోవాలి. దీంట్లో మంచి ఏంటి, చెడేంటి, ఎవరికి ఓటేస్తే ఏం లాభం ఉంటుంది, వీరి ద్వారా మనకి ఏం వస్తుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులు మీరు ఇప్పటి నుంచి అవగాహన పెంచుకోవాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున రాజకీయాలు చెడిపోయింది. ఒకప్పుడు మా తాతగారు మండలి వెంకట కృష్ణారావు గారు 1957లో, అంటే జవహర్లాల్ నెహ్రూ గారి సమయంలో ఆయన ఎంపీగా చేశారు. నిజం చెప్పాలంటే ఆయనకి ఎంపీ నామినేషన్ వేయటానికి డిపాజిట్ కట్టడానికి కూడా డబ్బులు. ఆయన ఒక వాళ్ళ నాన్నగారు అంటే మా ముత్తాత గారు ఒక టీచర్, ఉపాధ్యాయుడు కొడుకు ఆయన మండలి వెంకట కృష్ణారావు గారు. అంటే ఆయనకి డిపాజిట్ వేయటానికి కూడా డబ్బులు లేదు. కానీ ఆ రోజు మొత్తం అందరూ కూడా ప్రజల నుంచి అందరూ కూడా ఈయన గెలిస్తే మనకి మంచి జరుగుద్ది అని చెప్పి భావించి ఆ రోజున పక్క వాళ్ళందరూ కూడా డిపాజిట్లు కూడా వాళ్ళు కట్టి ఆ రోజున వారిని గెలిపించడం జరిగింది. అంటే ఆ రోజు రాజకీయాలు ఆ విధంగా ఉండేవి. ఎందుకంటే మంచి ఏంటి చెడు ఏంటి అన్ని కానీ ఈ రోజున రాజకీయాలు దురదృష్టకరం ఏంటంటే డబ్బు రాజకీయాలు వచ్చేసినాయి. ఈరోజు మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక 100 కోట్లు సంపాదించేయటం, ఒక 1000 కోట్లు సంపాదించేసి నేను రాజకీయాల్లోకి వచ్చేద్దాం, నేను డబ్బులు పార్టీకి ఇంత ఫండ్ ఇచ్చేద్దాం, ఈ విధంగా నేను ఇక్కడ ఓట్లు కొనేద్దాం, నేను గెలిచిపోదాం అనే ఒక ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అది మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు డబ్బు ఇచ్చి వెళ్ళి ఆ స్థానంలో కూర్చున్నారంటే మళ్ళీ అది డబ్బు సంపాదించడం కోసమే అనేది ఒకటి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మీరందరూ కూడా డబ్బుకి, మద్యానికి, లేదంటే ఎటువంటి ప్రలోభాలు పెట్టినా కూడా అటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఎప్పుడూ కూడా మంచి ఏది మనకి మన ప్రాంతానికి మంచి ఏం జరుగుద్ది, మన భవిష్యత్తు ఎవరుంటే అభివృద్ధి జరుగుద్ది, ఏదైతే మంచి విధంగా మనం ముందుకెళ్తాము అనేది ప్రతి ఒక్కరూ కూడా ఒక అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యువకులకి అందరికీ ఉంది. ఓటు నమోదు చేసుకుంటాం ఒక ఎత్తు అయితే దాన్ని వినియోగించుకుంటాం. ప్రతిసారి కూడా ఓటుని వదిలేయకుండా ప్రతి ఏ ఎలక్షన్ వచ్చినప్పటికీ దాంట్లో ఓటు వేసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటర్ దినోత్సవం 25వ తారీఖున అన్ని మీకు ఎవరికైతే ఓటు ఉందో, ఓటు ఉంటే మంచిదే, లేనివారు ఈ ప్రతి బూత్లో కూడా ఎక్కడైతే బూతులు ఉన్నాయో అక్కడ ఆఫ్లైన్ అప్లికేషన్స్ తీసుకుంటారు, లేదంటే ఇందాక సార్ చెప్పినట్టు ఇక్కడ అప్లికేషన్లు ఇస్తారు. ఆ అప్లికేషన్ల ద్వారా మీరు ఓటు నమోదు అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మీరు వివరాలన్నీ ఇచ్చి మీ అడ్రస్ ప్రూఫ్లు అవన్నీ పెట్టి ఆన్లైన్లో అయినా మీరు తీసుకోవచ్చు. జనవరి 1కి 18 సంవత్సరాలు నిండినటువంటి వారందరూ కూడా ఈ ఓటు హక్కు అనేది మీరు నమోదు చేసుకుని దాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ చక్కని కార్యక్రమం, ఎందుకంటే ఈ యూనివర్సిటీలో పాల్గొనటం అంటే చాలా అదృష్టం అది గా భావిస్తున్నాను నేను. ఇటువంటి గొప్ప కార్యక్రమంలో మీ అందరితో పాటు ఈ రోజుని ఇటువంటి వేదిక పంచుకుంటామంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి చక్కని అవకాశం కల్పించినటువంటి వైస్ ఛాన్సలర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.